ఇబ్బందికరంగా ఉన్న ప్రాంతాలను మొదట సర్వే చేయమన్నారు. ఎక్కడెక్కడ ఆక్రమణలకు గురైనాయి, మనం వెళ్ళడానికి ఈజీగా ఉండేటట్టు చేయమన్నారు. దీనికి మేము ఏం చేసామంటే ఎంఆర్ఓ గారు, ఇరిగేషన్, మేము ముగ్గురం కలిసి ఈ ఉదయం ఐదు టీములు వేసాము. ఆ దొరసానిపల్లి ఛానల్కు రెండు రెండు టీమ్స్, ప్లస్ ప్రొద్దుటూరు టూ ఛానల్కు మూడు టీమ్స్ వేసాం. వాళ్ళు సర్వే చేస్తున్నారు ఈరోజు. అంటే ఎక్కడెక్కడ కాలువ బా బాటిల్ నెక్ ప్రాబ్లమ్స్తో తగ్గి తగ్గిపోయింది. సో మనకు కావాల్సినంత మనం ఇంకా మనం చేసుకోవడానికి మన హద్దులు ఉన్నంత వరకు దాన్ని క్లియర్ చేసుకోవడానికి ఉన్నటువంటి చర్యలు చేపట్టడానికి ఫుల్ సర్వే కండక్ట్ చేస్తాం.
మనకు చెప్పండి సార్, మన సార్ రెవెన్యూ సార్ రెవెన్యూ ఏముంటుంది సార్ దీంట్లో?
లేదు, ఆ రెవెన్యూ సంబంధంగా మేము మున్సిపల్ అధికారులతో సమన్వయం చేసుకొని ఇరిగేషన్ అధికారులతో కూడా కలిసి గౌరవ శాసనసభ్యుల మేర ఉత్తర్వుల మేరకు ఈ ఎక్కడెక్కడ ఆక్రమణలకు గురైనాయి, ఎక్కడెక్కడ కంజెస్టెడ్గా ఉన్నాయి, ముందు ప్రియారిటీ బేస్లో పెర్ఫార్మెన్స్ ఇస్తూ వాటిని క్లియర్ చేసుకోవాలని సూచనలు ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకుని ఐదు టీములు ఫామ్ చేయడం జరిగింది. ఈరోజు ఈరోజు మధ్యాహ్నం మూడు నుంచి రంగంలో ఐదు టీములు రంగంలో దిగాయి. ఐదు టీములు సర్వే చేస్తున్నాయి. ఎక్కడెక్కడ హడ్డిల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ కాలువలు మూతపడిపోయినాయి, ఎక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ అయినాయి చూసుకుంటూ క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం.
సార్ ఏమన్నా ఫ్రీగా ఉన్నారా? ఓకే.
ఆ? సార్ అదే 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 దానికి దానికి వస్తుంది సార్. సార్ సార్ దేని మీద సార్ ఒక నిమిషం చెప్పండి సార్ ఇది.
ఇప్పుడా
ఆ, సార్ సార్ కొంచెం దగ్గర రండి సార్, చెప్పండి సార్.
దొరక మనకు నిన్న ఎమ్మెల్యే గారు.